సెప్టిక్ ట్యాంకుల నుంచి వెలువడే మలమూత్ర మిశ్రమం సరైన విధంగా శుద్ధి చేయకపోవడం వల్ల నీరు, నేల కాలుష్యమై ప్రజారోగ్య సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయి. సాధారణంగా ఈ వ్యర్థాన్ని వాక్యూమ్ ట్రక్కుల ద్వారా తీసుకువెళ్లి ఖాళీ ప్రదేశాల్లో, నీటి వనరుల దగ్గర పారబోసే పద్ధతిని ఇప్పటి వరకు అనుసరిస్తున్నారు. ఈ సమస్యలకు శాస్త్రీయ, సమర్థవంతమైన పరిష్కారం కోసం మొబైల్ సెప్టేజ్ ట్రీట్మెంట్ యూనిట్ను రాష్ట్రంలోనే మొదటిసారి విజయవాడ రూరల్ మండలం రామవరప్పాడు పంచాయతీకి ప్రభుత్వం తీసుకురానుంది. ఈ మొబైల్ యూనిట్ ఎలా పనిచేస్తోందన్న వివరాలు మా ప్రతినిధి కృష్ణమనాయుడు అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ఉధృతంగా తీసుకెళ్తుంది. ఇందులో భాగంగానే ఈ వాహనాన్ని ప్రత్యేకంగా తీసుకొచ్చారు. మల వ్యర్థాల శుద్ధీకరణ వాహనం ఇది. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి రామవరప్పాడు గ్రామ పంచాయతీలో తీసుకురాబోతున్నారు. ఈ యంత్రము ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా దీన్ని ఉపయోగించబోతున్నారు, ప్రజలకి ఏ విధంగా అందుబాటులోకి రాబోతుందన్న విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ యంత్రము తేవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
మనకేంటంటేనండి, ఈ యంత్రం వల్ల మెయిన్ యూసేజ్ ఏంటంటే మనకి సెప్టిక్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుందండి. సెప్టిక్ ట్రీట్మెంట్ నుంచేనే మనకి ఏదైతే ఆ వాటర్ని మనం కన్వర్ట్ చేస్తామో ఆ వాటర్ మనము గార్డెన్ పర్పస్గా కానీ తర్వాత వేరే వేరే అనేక పర్పస్లు కానీ యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఫస్ట్ సెప్టిక్ ట్యాంక్ని మనం ఏంటంటే 60% ఆఫ్ వాటర్ ఉందా లేదా అనేసి మనం చెక్ చేసుకుంటామండి. ఆ 60% వాటర్ ఉన్నట్లయితే మనం ఏం చేస్తామంటే ఒక పైపుని తీసుకెళ్ళేసి ఇక్కడ కనెక్ట్ చేస్తామండి. ఆ పైప్ ఏంటంటే సెప్టిక్ ట్యాంక్లో వాటర్లో డిప్ చేసిన తర్వాత ఆ వాటర్ని మనము కోయాగులేషన్ ట్యాంక్లోకి వెళ్తుంది. ఆ కోయాగులేషన్ ట్యాంక్లో నుంచి ఏం చేస్తామంటే మనం పాలిమర్ని యాడ్ చేస్తాము. పాలిమర్ని యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ liquid particles, solid particles separate అవుతాయి. ఆ లిక్విడ్ సాలిడ్ పార్టికల్స్ రెండు కూడా మనకు సెంట్రిఫ్యూజ్లోకి వస్తుంది. సెంట్రిఫ్యూజ్లో సెంట్రిఫ్యూజ్ యాక్షన్ జరుగుతుంది. మనకి మైక్రాన్ 300 మైక్రాన్ బ్యాగ్ ఉంటుంది. ఆ 300 మైక్రాన్ బ్యాగ్లో సాలిడ్ పార్టికల్స్ అన్ని కలెక్ట్ అయిపోతాయి. లిక్విడ్ పార్టికల్స్ అగైన్ మోటార్ ద్వారా మనకి కోనికల్ ట్యాంక్లోకి వెళ్తుంది.
అయితే ఆ తర్వాత కోనికల్ ట్యాంక్ ఉంటే తర్వాత శాండ్ ఫిల్టర్ ఉంది, ఆ తర్వాత కార్బన్ ట్యాంక్ ఉంది, ఆ తర్వాత ఇంకో 2 ట్యాంకులు పెట్టారు. వాటి యొక్క పనితీరు ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వాటిని పెట్టడానికి గల కారణం ఏంటి?
ఇక్కడ మనకి ఒక 40% ఆఫ్ సాలిడ్ లిక్విడ్ అనేది సపరేట్ అవుతున్నాయండి. Remaining percent of liquid separation అనేది మనకి శాండ్ ఫిల్టర్లో జరుగుతుంది. ఆ వాటర్ని మళ్ళీ అగైన్ మనం కార్బన్ ఫిల్టర్కి పంపిస్తామండి. అక్కడ కార్బన్ అనేది మనం డోస్ ఇస్తే కార్బన్ వల్ల అక్కడ ఉన్న ఇంప్యూరిటీస్ అవన్నీ కూడా పోయి మనకి వాటర్ అనేది ఫిల్టరైజేషన్ జరిగి తర్వాత మనకి మైక్రో ఫిల్టర్.
మొబైల్ మల వ్యర్థ ప్రాసెస్ జరిగేటువంటి మరో ఘట్టాన్ని చూద్దాము.
మొత్తం ప్రాసెస్లో రెండో భాగం ఏదైతే ఉందండి, అది వాటర్లోని సూక్ష్మంగా ఉన్న వ్యర్థాలని తొలగించటకు మనం మైక్రో ఫిల్టర్స్ ద్వారా ఆ నీరుని పాస్ చేస్తామండి. ఎప్పుడైతే మన కార్బన్ ఫిల్టర్స్ ద్వారా, అంటే బొగ్గుతో కూడి ఉన్న కార్బన్ ఫిల్టర్ నుంచి వాటర్ పాస్ అవుతాయో దానిలో ఉన్న బ్యాక్టీరియాలు ఇవన్నీ కూడా చనిపోతాయండి. సో ఆ చనిపోయిన బ్యాక్టీరియాని అత్యంత సూక్ష్మ లెవెల్లో కూడా మనం సపరేట్ చేయడానికి ఈ మైక్రో ఫిల్టర్స్ ద్వారా పాస్ చేస్తామండి. వాటర్ అక్కడ కార్బన్ ఫిల్టర్ నుంచి ఫస్ట్ 10 మైక్రాన్ ఫిల్టర్స్లోకి వస్తాయండి. మోటార్ ద్వారా దీనిలోకి ఫోర్స్గా పంపించబడతాయండి. ఈ ఎంటైర్ ట్యాంక్ మొత్తంలో ఉన్న ఫిల్టర్ మీడియా ద్వారా పాస్ అవుతూ కిందకి చేరుకుంటాయండి. ఈ 10 మైక్రాన్ ఫిల్టర్ నుంచి 1 మైక్రాన్ ఫిల్టర్కి వెళ్తుందండి. అంటే దీనికన్నా చాలా సూక్ష్మంగా ఇదవుతాయండి. ఈ 1 మైక్రాన్ ఫిల్టర్ నుంచి కూడా పాస్ అయిన తర్వాత వాటర్ అనేది మనకి అల్ట్రా ఫిల్టర్స్లోకి వెళ్తాయండి. ఇవి చాలా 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 మైక్రో లెవెల్లో వాటర్ని శుద్ధి చేయడానికి చాలా ఇదిగా చూస్తాయండి. బేసిక్గా అంత సూక్ష్మంగా ఉంటాయంటే దానిలోంచి నీరు పాస్ అవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది అనమాట. అంత మైక్రో లెవెల్లో ఫిల్టరేషన్ జరుగుతాయండి. సో ఇలాగ మనకి 2 మైక్రో ఫిల్టర్స్ ఉంటాయండి, అల్ట్రా ఫిల్టర్స్ అంటాము. సో ఈ 0.2 మైక్రాన్ అల్ట్రా ఫిల్టర్స్ ద్వారా వాటర్ పాస్ అయిన తర్వాత ఆ వాటర్లో ఇంకెటువంటి వ్యర్థ పదార్థాలు కానీ ఇంకెటువంటి లేకుండా పూర్తి స్థాయిలో నీరు ఉపయోగకరంగా మారుతాయండి. తాగడానికి పనిచేయవండి, కానీ ఆ వాటిని మనం సెకండరీ యూజ్ అంటాం. అంటే ఇంట్లో గార్డెన్స్కి కానీ, మొక్కలకి నీళ్లుగా కానీ, ఇలా వేరు వేరు పనులకు కానీ, బయట ఏదైనా శుభ్రం చేసుకోవడానికి కానీ, ఇలాంటి పనులకి అన్నింటికి మనం వాడుకోవడానికి అనుకూలంగా ఉంటాయండి.
2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఒకసారి లేదా అది నిండిన తర్వాత సెప్టిక్ ట్యాంక్ని శుద్ధి చేసుకుంటే దానివల్ల పర్యావరణ హితంగా ఉంటుందని చెప్తున్నారు. దీనికోసం ప్రత్యేకంగా సిబ్బందికి శిక్షణ కూడా ఇవ్వబోతున్నారు. కెమెరామ్యాన్ సైదాతో కృష్ణంనాయుడు, ETV news, Ramavarappadu నుంచి.